Rachakonda commissionerate Balapur police station పరిధిలో మధ్యప్రదేశ్ రాష్ట్రానికి చెందిన హనీఫ్ షా, సిద్దిక్ షా తండ్రి కొడుకులు ఇద్దరూ కలిసి నగరానికి హెరాయిన్ తెచ్చి ఇక్కడ సరఫరా చేస్తున్నారు. పోలీసులకు అందిన విశ్వసనీయ సమాచారం మేరకు బాలాపూర్ పోలీసులతో కలిసి మహేశ్వరం ఎస్ఓటీ పోలీసులు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. వారి వద్ద నుండి నిషేధిత హెరాయిన్ 100 గ్రాములు, 13,000 నగదు, మూడు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. వీటి విలువ బహిరంగ మార్కెట్లో 12 లక్షల రూపాయల వరకు ఉంటుందని రాచకొండ కమిషనర్ సుధీర్ బాబు మీడియాకు తెలియజేశారు. పేద కుటుంబానికి చెందిన ఈ కుటుంబం మధ్యప్రదేశ్ రాష్ట్రం నుండి నగరానికి వచ్చి ఇక్కడ స్క్రాప్ దుకాణం నడిపిస్తున్నట్లు, దీనిలో కుటుంబ పోషణ కష్టం కావడంతో కొడుకు సాదిక్ షాతో కలిసి ఈ డ్రగ్స్ వ్యాపారం చేస్తున్నట్లు పోలీసులు తెలిపారు.
Sir, ready sir.
Madhya Pradesh, Mumbai important areas. ఇవి ఎక్కువగా ఇప్పుడు ఫ్రీక్వెంట్గా డ్రగ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్లో కూడా దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఈ ఇతని హనీఫ్ అనే నేరస్తుడు ఇంతకుముందు ఇందులో సిద్దిక్ అనే అతని కొడుకుతో వ్యాపారం చేస్తున్నాడు. తండ్రి కొడుకు కలిసి ఈ
స్క్రిప్ట్ వేసిన విజువల్ వేసిన చూసినా.
రమేష్. విజయ్ కుమార్.
వరలు పడుతుందండి.
Only one photos.
Ahmed Pasha. Praveen. Ramesh. Charan. Madhu. Anjaneya.
చేసినట్టుగా మన రాష్ట్రాన్ని డ్రగ్ ఫ్రీ ఒక ప్రాంతంగా చేయాలని పోలీస్ శాఖ కృతనిశ్చయత ఉంది. ప్రభుత్వం కూడా దానిపైన చాలాసార్లు నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చింది. దాంట్లో భాగంగానే మా టాస్క్ ఫోర్స్ ఆఫీషియల్స్ చేసినటువంటి ఈ ఇంపార్టెంట్ ఆపరేషన్లో ఒక inter state criminal gang involve father and son ఇద్దరు ఉన్నటువంటి గ్యాంగ్ను అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళు రాజస్థాన్, మధ్యప్రదేశ్, ముంబై ఇంపార్టెంట్ ఏరియాస్, ఈ ఎక్కువగా ఇటువంటి డ్రగ్స్ దొరికే ప్రాంతాల్లో కనెక్షన్ పెట్టుకొని ఫ్రీక్వెంట్గా డ్రగ్ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. అందులో భాగంగానే హైదరాబాద్లో కూడా వాళ్లకు అమ్మాలని చెప్పే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చినప్పుడు మనకు వాళ్ళపైనటువంటి అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ప్రకారం వాళ్ళను పట్టుకోవడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఏంటంటే ఇతను హనీఫ్ అనే నేరస్తుడు ఇంతకుముందు ఇతను కూడా అక్కడ అరెస్ట్ అయి ఉన్నాడు మధ్యప్రదేశ్లో, సేమ్ కైండ్ ఆఫ్ ఈ డ్రగ్ పెడ్లర్గా యాక్టివిటీలో. అలానే అతను సన్ ఇందులో సిద్దిక్ అనే అతని కొడుకుతో ఈ వ్యాపారం చేస్తున్నాడు. తండ్రి కొడుకులు కలిసి ఈ వ్యాపారం చేస్తున్నారు. ఫస్ట్ వాళ్లకు చిన్న స్ట్రాప్ బిజినెస్ ఉండేది, అది అందులో ప్రాఫిట్ రాకపోవడం మూలంగా కాస్మెటిక్ బిజినెస్ చేయడానికి వాళ్ళు ప్లాన్ చేశారు. కాస్మెటిక్ దాంట్లో నష్టాలు రావడం మూలంగా ఈజీ మనీ ఫాస్ట్ బక్ కోసం ఈ డ్రగ్ పెడ్లింగ్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయినారు. మీరు ఇంతకుముందు ఒక ఓల్డ్ మూవీ ఉంది, Hindi movie, what you call Bandhe Haath అని, Amitabh Bachchan and some other hero, I mean actors అని ఉంటారు. దీంట్లో ఏంటంటే ఫాదర్ కొడుకును దొంగను తయారు చేస్తాడు. సేమ్ వే ఫాదరే కొడుకును డ్రగ్ పెడ్లింగ్లో పెడ్లర్గా తయారు చేసి డిఫరెంట్ స్టేట్లో అమ్మే విధంగా చేశాడు. మీరు చూసారు, ఆయన చూస్తే మీరు అన్అజ్యూమింగ్గా ఉంటాడు. ఇట్లా ఇతను ఇంత పెద్ద పెడ్లర్గా ఇన్ డిఫరెంట్ స్టేట్స్లో ఇటువంటి ఆపరేషన్ చేస్తున్నాడా అని మనకు అనుమానం రాకుండా ఉంటుంది. తర్వాత అతను సన్తోనే చేస్తున్నాడు. సో మనం ఎప్పుడన్నా ఏదన్నా ఆపరేషన్లో సెర్చ్ చేసి చేయడం కానీ ఇన్ఫర్మేషన్ కానీ మనం అతను చూసి మన పోలీస్ కానీ వేరే ఎవరైనా కానీ అంతగా నమ్మలేము, వీళ్ళు ఇట్లా ఉంటారని చూసే అటువంటి మనము సస్పీషియస్గా చూడాల్సిన సిచ్యువేషన్ లేనటువంటి కన్స్పిక్యూస్ బిహేవియర్ ఉంటుంది. దానివల్ల వాళ్ళు ఈజీగా డిఫరెంట్ స్టేట్స్కు స్ప్రెడ్ అయ్యి ముంబై లాంటి ప్లేస్లో అమ్మడం, మధ్యప్రదేశ్ నుంచి రాజస్థాన్ రూట్స్ నుంచి కూడా వీళ్ళు ఆపరేట్ చేసి హైదరాబాద్లో కూడా అమ్మడానికి వచ్చారు. అంటే వీళ్ళు గాంజా లాంటి యాక్టివిటీ అయితే మీకు చాలా సార్లు మనం పట్టుకున్నాం. బట్ హెరాయిన్ 100 గ్రామ్స్ చాలా important. Only particular group of addicts ఈ కన్జ్యూమర్స్కే తీసుకుంటారు కాబట్టి హైయర్ లెవెల్ ఆఫ్ Receivers, higher layer of consumers కోసం అమ్మడానికి కోసం ఇక్కడ రావడం జరిగింది. వీళ్ళు ఇట్లా వీళ్ళు వచ్చినప్పుడు ముఖ్యంగా అక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతూ బస్సులో ఎక్కువ వస్తున్నారు. ప్రైవేట్ బస్సెస్ మీద మన నగరానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ పాత కాంటాక్ట్స్లో అని వీళ్ళను మాట్లాడి ముంబై నుంచి కూడా ఉన్నటువంటి కాంటాక్ట్స్లో వీళ్ళు మన ఇక్కడ ప్రాంతాల వాళ్ళు కానీ మధ్యప్రదేశ్ ప్రాంతం వాళ్ళు కానీ ముంబై వెళ్ళినప్పుడు అక్కడ కనెక్షన్లో ఉన్నటువంటి వాళ్ళతో ఇక్కడికి ఇంటరాక్షన్లో ఉంటూ ఇక్కడ కొత్త వాళ్ళను కానీ లేకపోతే ఎగ్జిస్టింగ్ వాళ్ళతో కాంటాక్ట్లో ఉండాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. వీళ్ళు both the ways peddlers and kind of ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. వాళ్ళు అడిక్షన్లో ఉన్నారు. అంతేకాకుండా ఇంపార్టెంట్ నెట్వర్క్ బిల్డ్ చేయడంలో కూడా they are playing important role. Then వాళ్ళ ఒక కుటుంబం వ్యాపారం లాగా తండ్రి కొడుకులు కలిసే ఇది చేస్తున్నారు కాబట్టి అంత ఈజీగా పోలీస్ పట్టుకోవడానికి అంత అవకాశం తక్కువ ఉండే విధంగా ఎక్స్పోజ్ కాకుండా ఇటువంటి యాక్టివిటీ చేస్తున్నారు. బట్ స్టిల్ వాళ్ళు ఆ స్టేట్లో పట్టుబడ్డారు కాబట్టి వేరే స్టేట్స్లో యాక్టివిటీ చేయాలి. ఇప్పుడు మనకి పట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంకో స్టేట్ చూజ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకొక యాక్టివిటీలో వేరే ఎవరు ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకొని ఎంటైర్ నెట్వర్క్ను అన్రావెల్ చేస్తాం. Thank you. ఇంతకుముందు కేసులు ఉన్నాయి, ఇంతకుముందు వీళ్ళను పట్టుకోవడం జరిగింది. ఇంతకుముందు
నెట్వర్క్ బిల్డప్ చేశారా సార్ ఇక్కడ?
ఇక్కడంటే ఇప్పుడు ప్రయత్నం చేస్తున్నారు. కేసు ఇంతకుముందు వచ్చిన పరిచయాలు ఉన్నాయి కాబట్టి ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కువ ముంబైలో కేసెస్ ఎక్కువ ఉన్నాయి వీళ్ళు, ముంబైలో ఎక్కువ కేసెస్ ఉన్నాయి వీళ్ళు.
సార్, హైదరాబాద్లో రిసీవర్స్ ఎవరు ఉన్నారు సార్? ఇక్కడ మన రాచకొండలో కానీ.
అంటే మేము ఇప్పుడు ఈ స్టేజ్లో మేము రివీల్ చేయలేము, ఎందుకంటే ఇంకా చాలా ఆపరేషన్. అంటే మీరు ఇప్పుడు ఇందులో పట్టుకున్న అతను ఈ మాంటు అని అతను ఒకతున్నాడు, అతను మన ప్రీవియస్ కేసులో కూడా నేరస్తుడు ఇతను. సో మనం ఈ సిచ్యువేషన్లో అందరినీ రిసీవర్ను రివీల్ చేస్తే ఫర్దర్ మనం చేసే యాక్షన్ కనెక్టివిటీ మిస్ అవుతుంది. కాబట్టి అది మేము we can't reveal you that.
Sir, Motu పరారులో ఉన్నాడు కదా, ఆయన పాత్ర ఏంటి సార్?
అతనే మెయిన్ సప్లయర్ అక్కడ నుంచి, సప్లయర్ అక్కడ నుంచి, ఇది మధ్యప్రదేశ్లో ఉంటాడు అతను, అక్కడ నుంచి సప్లై చేస్తుంటాడు.
అంటే ఇప్పుడు ఈ మధ్యలో స్టూడెంట్స్ కూడా రెగ్యులర్గా దొరుకుతున్నారు కదా సార్. అంటే ఏ సెక్టర్ వాళ్ళు ఉన్నారు? స్టూడెంట్సా, వ్యాపారులా, లేకపోతే సినిమా వాళ్ళ, ఎవరు? అంటే అట్లీస్ట్ సెక్టర్ అన్న.
See, it is like spreading everywhere, like water. ఎక్కడ డౌన్ ఉంటే అటు వెళ్ళిపోతుంది కదా. అట్లనే ఎవరు ఏ ప్రొఫెషన్లో కన్జ్యూమింగ్ హ్యాబిట్స్ ఉండి ఉన్న వాళ్ళందరూ ఉంటున్నారు. అంటే రకరకాలుగా కొందరు స్టూడెంట్స్లో గాంజా లెవెల్లో కొందరు ఉంటున్నారు కన్జంప్షన్లో, డిఫరెంట్ ప్రొఫెషనల్స్, మనీ ఎక్కువ ఉన్న వాళ్ళు డిఫరెంట్ కైండ్ ఆఫ్ డ్రగ్స్ను, కాస్ట్లీయెస్ట్ డ్రగ్స్ను తీసుకొచ్చి అడిక్షన్లో ఉంటున్నారు. కాబట్టి ఇది అన్ని వాక్స్ ఆఫ్ లైఫ్ను హిట్ చేస్తుంది. సొసైటీలో ప్రతి ఒక్కరూ దీనివల్ల ఎఫెక్ట్ అవుతున్నారు.
సార్, స్టూడెంట్ ఎక్కువ గంజాయిలోనే ఎక్కువ వాడుతున్నారని సార్, నిజమే సార్?
అంటే ఎక్కువ అని కాదు, వాళ్ళకు కొంచెం అందరి దగ్గర ఎక్కువ డబ్బులు ఉండవు కదా, కొంచెం తక్కువ రేట్లు వీటన్నిటిలో దాంట్లో ఉంటుంది. Maybe one of the reasons అట్లా. సో అది ఈజీగా అవైలబుల్ వాళ్ళకు సోర్స్ చిన్న చిన్న ప్యాకెట్స్లో ఉండి తక్కువ డబ్బులకు ఉండే అవకాశం ఉన్నదనేటువంటిది సిచ్యువేషన్ ఉన్నప్పుడు అలా చేస్తుంటారు. క్యారీయింగ్ అని వాళ్ళకు సింపుల్గా చేయొచ్చు. దీని నెట్వర్క్ అంతగా చెట్టు కూడా మనం చూసాం, చాలా ఇంటి పక్కన చెట్లు కూడా పెంచుకొని అవి కన్జ్యూమ్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. So that's is kind of supply ఈజీగా ఉంటుంది కాబట్టి అది ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. Okay boss, thank you. Bonalu festival అనేది మన తెలంగాణ సంస్కృతికి నిదర్శనం. మనం చాలా రకమైనటువంటి మొక్కులు, చాలా రకమైనటువంటి మన యొక్క ఫ్యూచర్ ప్రాస్పెక్ట్స్, చాలా రకాలైనటువంటి అభద్రతలు మనిషిలో ఉంటాయి కాబట్టి అవన్నింటినీ తీర్చే తల్లిగా మనము అమ్మవారిని మన వాళ్ళు పూజ చేసి ఈ బోనాల్లో నిష్టగా వాళ్ళు ఈ పండుగ జరుపుకుంటారు. ఈ సందర్భంగా మనకు ఒక 400 కానీ ఎక్కువ టెంపుల్స్లో మన ఎంటైర్ రాచకొండ లిమిట్స్లో ఈ బోనాల పండుగ జరుగుతాయి. అంటే హైదరాబాద్లో గోల్కొండ, దాని తర్వాత లష్కర్ బోనాలు, దాని తర్వాత మన లాల్ బజార్ బోనాలు, ఇట్లా ఇంపార్టెంట్ 3 బోనాలు ఉంటాయి. కానీ మన దగ్గర ఏంటంటే చాలా టెంపుల్స్లో కాంగ్రిగేషన్ ఉంటుంది. ఇది ప్లాన్డ్గా లేకుండా ఉంటుంది కాబట్టి మేము ఎక్కువ ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. దీనికి ఎక్కువ మంది ప్రజలు డిఫరెంట్ టెంపుల్స్కి వెళ్తారు కాబట్టి వాళ్ళందరూ కూడా పోలీసుకు సహకరించవలసి కోరుతున్నాం. దాని తగ్గట్టుగా బందోబస్తు ఆల్రెడీ వేసాం. మొహరం కూడా నిన్న 19th day అయింది. 2 రోజులు అట్లా ఈ పండుగ టైంలో కూడా ఉంటుంది కాబట్టి అందరూ మత సామరస్యంతో అందరూ ఫెస్టివిటీ బాగా జరుపుకోవాలి, భక్తి శ్రద్ధలతో చేసుకోవాలి. అన్ని మతాలు ఒకటి అనే ఉద్దేశంతో ఉండాలి కాబట్టి అందరూ బాగా ప్రశాంతంగా పండుగ చేసుకోవాలని మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున కోరుతున్నాం. ఎటువంటి సహాయ సహకారాలు ఉన్న ట్రాఫిక్ పరంగా కానీ, మహిళా భద్రత పరంగా కానీ మా she teams ఉంటాయి. ట్రాఫిక్ పోలీస్ ట్రాఫిక్ రెగ్యులేషన్ ఉంటారు. క్రైమ్ దొంగతనాలు ఏమన్నా అవడానికి కూడా ప్రివెంట్ చేయడానికి మా క్రైమ్ టీమ్స్ ఉంటాయి. లా అండ్ ఆర్డర్ పర్స్పెక్టివ్లో law and order officials already బందోబస్తుకి plan చేస్తున్నారు. కాబట్టి ప్రతి సంవత్సరం ఎలా అయితే ప్రశాంత వాతావరణంలో బోనాలు జరుగుతాయో ఈసారి కూడా అదే విధంగా బోనాలు ప్రశాంత వాతావరణం జరిపే విధంగా ఏర్పాటు చేయడం జరిగింది. మా ఏఆర్ సిబ్బంది, అలాగనే మా టాస్క్ ఫోర్స్ అధికారులు అందరూ కూడా దీంట్లో బోనాలు సెలబ్రేషన్స్లో బందోబస్తును నిర్వర్తిస్తున్నాం. ముఖ్యంగా మనకి ఏంటంటే ప్రజలు వాళ్ళ పండుగ చేసుకుంటుంటారు, వాళ్ళ బోనాలు అమ్మవారికి ఇస్తారు. ప్రజలే వాళ్ళకు ఫెసిలిటేట్ చేయడమే మాకు ప్రియమైన పండుగ. సో ఆ పండుగ బాధ్యతను మా అధికారులు అందరూ తీసుకొని మంచి వాతావరణంలో ప్రజలు ఈ పండుగను సెలబ్రేట్ చేసే విధంగా ప్రజలకు సహకరిస్తాం. Thank you.